ఆత్మ సంబంధమైన వరముల గురించి పరిశుద్ధ లేఖనములో రాయబడింది. మొదటి కొరింథీ పన్నెండో అధ్యాయం నాలుగో వాక్యం నుంచి పదకొండో వాక్యం వరకు. కృపావరములు నానా విధములుగా ఉన్నవి, గాని ఆత్మ ఒక్కడే. మరియు పరిచర్య నానా విధములుగా ఉన్నది, గాని ప్రభు ఒక్కడే. నానా విధములైన కార్యములు కలవు గాని అందరిలోనూ అన్నింటినీ జరిగించు దేవుడు ఒక్కడే. అయినను అందరి ప్రయోజనం కొరకు ప్రతివానికి ఆత్మ ప్రత్యక్షత అనుగ్రహింపబడుచున్నది. దాదాపుగా తొమ్మిది కృపావరాలు కనిపిస్తాయి. ఆత్మ వలన మనిషికి సంభవించే వరాలు అవి. కృపావరాల్లో ఉన్న తొమ్మిదిలో ఒకటి బుద్ధివాక్యం, రెండు జ్ఞానవాక్యం, మూడు విశ్వాసం, నాలుగు స్వస్థపరచు వరం, ఐదు అద్భుత కార్యములు చేయు శక్తి, ఆరు ప్రవచన వరం, ఏడు ఆత్మల వివేచన, ఎనిమిది నానావిధ భాషలు, తొమ్మిది భాషల అర్థము చెప్పు శక్తి. ఇవన్నీ కూడా కృపావరాలు, పరిశుద్ధాత్మ వలన కలిగే వరాలు. ఇవన్నీ ఒక మనిషి సౌఖ్యంగా ఆత్మలో వదలడానికి ప్రయోజనకరములు.